పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు నెల్లూరు దగ్గర ఒక గ్రామంలో జన్మించాడు, మానవుల గ్రామంలో. అలా నాయనగారు హరికథ కథలు చెప్పుకుంటూ ఊరూరా తిరిగే ఆయన. ఈయన మూడో సంతానమే ఉంటా అనుకుంటా నేను బాలసుబ్రహ్మణ్యం గారు. అప్పుడు ఆయన ఇంజనీరింగ్ చేయమని గుల్బర్గా తోలిస్తే ఇంజనీరింగ్ ఎందుకో కొద్దిగా అంతరాయం ఏర్పడి ఆయనకు ఈ సంగీత జ్ఞానంలో ఉండి మద్రాసుకు పోయి అక్కడ కొందరు డైరెక్టర్ను కలిసి 1966 డిసెంబర్ 15 తారీఖు నాడు మన సీనియర్ యాక్టర్ అయిన పద్మనాభం గారు మర్యాద రామన్న అనే చిత్రంలో ఒక పాటకు అవకాశం ఇచ్చిండు. ఆ నుంచి 2 సంవత్సరాలు అక్కడిక్కడ ఇది అయ్యి 1970 నుంచి 66 నుంచి 70 నుంచి ఇతోధికంగా నేపథ్య గాయకంగా కొనసాగిండు. అదే 74లో ఘంటసాల గారు మరణానంతరము ఆయన 75 నుంచి వెనక్కి తిరిగి చూడలేదు. మన భారతదేశాన్నే చెప్పుకోదగ్గ సినీ నేపథ్య గాయకుడు అయిండు. అపారమైన ప్రపంచానికే ఆయన పరిచయం అయిండు. అంత గొప్ప నాయకుడు మనకు దూరమై చాలా మనము దుఃఖసాగరంలో మునిగినాము. 2020 సంవత్సరం సెప్టెంబర్ 25 నాడు ఆయన మద్రాస్ రామచంద్ర హాస్పిటల్లో పరమపదించినాడు. కాబట్టి ఆయనకు ఘన నివాళులు అర్పించడానికి ఈరోజు మేము అందరం కూడా కందుకూరు సెంటర్లో ఏర్పాటు చేసి ఇక్కడ సుధాకర్ రెడ్డి గారి సహకారంతో, మరి ఆయన సహకారంతో, జడ్పీ జంగాన సహకారంతో ప్రతి సంవత్సరం కూడా ఈ వర్ధంతి కొనసాగిస్తామని నేను ఆయన ఆశీర్వాదం కూడా, బాలసుబ్రహ్మణ్యం గారి ఆశీర్వాదం కూడా అందరికీ మాకు ఇవ్వాలి స్వర్గం నుంచి అని మేము అందరం అనుకుంటున్నాము. ఆయన స్వర్గంలో ఉన్నాడని అంత ఆయన మేము దుఃఖసాగరంలో మునిగిన కనీసం 80 సంవత్సరాలన్నా బతుకుంటాడేమనుకుంటే 74 సంవత్సరాలకే పరమపదించుండు. కాబట్టి మేము ఆయన పట్ల ఎల్లవేళలా అభిమానంగా ప్రతి సంవత్సరము మా ప్రాణం ఉన్నంత వరకు ఆయనకు వర్ధంతి జరుపుకుంటామని ఇంతటితో.